హలో, నా పేరు ఇషాక్.
మీ పేరు?
అబ్రార్.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను.
అబ్రార్ అంటే యానిమల్ అబ్రార్ కాదండి.
అరే రే, రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
ఆబ్రార్ వేరు, ఈ అబ్రార్ వేరు. ఆబ్రార్ వేరు, ఈ అబ్రార్ వేరు.
Over action చేస్తా, over action, over action.
Handle ఉంటుంది కానీ Door కాదు, Shock కొట్టింది కానీ Current Wire కాదు, ఏంటది?
Handle ఉంటుంది కానీ Door కాదు, Shock కొట్టుద్ది కానీ కరెంట్ కాదు.
Door కాదు, కరెంట్ కాదు. Handle ఉంటుంది, డోర్కి ఉంటుంది కదా, లైక్
ఆ Handle ఉంటుంది, Shock కొడుతుంది కానీ నో ఐడియా.
ఏమో
చేయండి.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్. ఆడ జోగిపేటలో అందరు నామోషిగా చూస్తుర్రని ఈడకొచ్చినాం సార్.
Handle ఉంటుంది కానీ Door కాదు.
క్వశ్చన్ టిపికల్గా ఉంది.
ఏం చాలా ఈజీ, మనం ఇంట్లో కూడా యూజ్ చేస్తాం అది.
లైటర్.
Wrong answer.
ఆ Shock కొడుతుంది కదా పట్టుకుంటే, ఇట్లా సైడ్లకు పట్టుకుంటే.
అది కాలేది, షార్ట్ కొట్టడం వేరు, కాలడం. ఇంట్లో యూజ్ చేస్తారు,
నాకు ఐడియా.
స్టవ్ కాదు. Okay okay
బయట కూడా.
Handle ఉంటుంది కానీ Door కాదు.
okay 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 అది heater, water heater.
That is also wrong answer.
దానికి హ్యాండిల్ ఉంటుంది, Shock కొడుతుంది.
హ్యాండిల్ ఆ హ్యాండిల్ కాదు, Door లాగా ఉంటుంది హ్యాండిల్.
అంటే అది
Handle ఉంటుంది కానీ.
బయట కూడా షాప్స్ ఉంటాయి అవి.
Okay, iron.
Right.
Fantastic Firangi, you're amazing.
మా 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 మా
Next question. దాన్ని మన చేతితో ఆడిస్తాము కానీ బొమ్మ కాదు, మనకి కావాల్సింది చూపిస్తుంది, ఏంటది?
టీవీ.
చేతితో ఆడియలేం కదా టీవీకి.
చేతితో ఆడిస్తాము కానీ బొమ్మ కాదా?
మరి దాన్ని మన చేతితో ఆడిస్తాము కానీ బొమ్మ కాదు, మనకి కావాల్సింది అది చూపిస్తుంది.
ఫోర్.
కాదు,
funny question అనే పొడుపు కథలేస్తారే. funny question అనే పొడుపు కథలేస్తారే.
అది కూడా కరెక్ట్ కదా సార్.
పొడుపు కథలైతే నేను పొడుపు కథలు మేము తీలేము.
చెప్పండి.
No idea.
No idea. ఏదైనా డైలాగ్ చెప్పండి.
జీరో ఐక్యూ అండి మాది. అసలు ఐక్యూవే లేదు మాకు, అసలు ఐక్యూవే లేదు మాకు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఏదైనా డైలాగ్ చెప్పండి.
ఎవరిది చెప్పమంటారు?
మీ ఇష్టం.
పాలిటిక్సా మూవీసా?
పాలిటిక్స్ డైలాగ్స్ కొత్తగా ఉన్నాయి, చెప్పండి.
ఎవరిది చెప్పాలి?
మీ ఇష్టం.
చేద్దామంటావు మరి?
ఏం చేద్దామంటావు మరి?
అంతేనా?
అంతే అంతే, అది సమానుకూలంగా ఉండాలి డైలాగ్ కూడా.
ఆయన చెప్పినట్టు చెప్పండి. అవ్వకు.
బాగా కష్టమే అండి, అయినా ఇమిటేట్ చేయలేము.
అదే నవ్వకుండా చెప్పండి, ఆయన ఎలా మాట్లాడతాడు లైక్.
ఏ రాహుల్ అవసరమా ఎవరికి ఇది?
ఇదొకటి ఏం చేద్దామంటావా?
అట్లా మాట్లాడతాడు ఆయన.
డైలాగ్ ఏదన్నా
ఒక్కొక్కడిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మను.
కోపంగా సీరియస్గా చెప్పండి.
అలా అది లేదండి మన దగ్గర.
అది మీరు చెప్పండి, ఏదన్నా డైలాగ్ చెప్పండి.
ఏం చెప్పను
సార్ మీరు మాత్రం అందుకే కదా సార్ ఇన్వెస్టిగేషన్ చేస్తలేరు. ఎందుకు? మాది జోగిపేట, అలాది హాంకాంగ్, అంతే కదా సార్. మేము లేనోళ్ళం, వాళ్ళు ఉన్నోళ్ళు.
చెప్పను ఏం చెప్పను రా, ఒక డైలాగ్ చెప్తే చెప్తా.
బాలయ్య బాబు చెప్పన్నా ఏదన్నా చెప్పండి. గౌతమిపుత్ర శాతకర్ణి చెప్పు.
అమ్మో అంత పెద్ద డైలాగులు మనం కాదు.
మీకు ఏదైనా వస్తే చెప్పండి.
ఏమంటివి ఏమంటివి మాన్ మానవ జాతి నీచమా?
మానవ జాతి నీచ జాతియా?
కాదు నేను మాన్ మానవ జాతి నీచమా?
మానవ జాతి నీచ జాతియా?
కాదు నేను
జాతి
అరవకు, అమ్మ తోడు అడ్డంగా నరికేస్తా.
నేను చెప్తాను ఒక టూ మినిట్స్ నేను ప్రాక్టీస్ అయ్యి చెప్తా. నేను చెప్తాను ఒక టూ మినిట్స్ నేను ప్రాక్టీస్ అయ్యి చెప్తా.
టూ మినిట్సా ప్రాక్టీస్ చేసుకోవడానికి?
పెద్ద డైలాగ్ అండి ఇది.
చిన్న డైలాగ్ చెప్పండి.
ఏమంటివి ఏమంటివి మానవ జాతి నీచమా, ఎంత మాట ఎంత మాట.
అది క్షాత్రియ పరీక్ష కాదు, పరీక్ష కాదు కాదు కా- కాదు కాకూడదు.
కానీ క్షత్రియ పరీక్ష అదే అది వేర్రా, కాదు అది వేరు, అది పెద్ద ఎన్టీఆర్ది.
ఎందుకు అలా అరుస్తున్నావు?
ఆన్సర్ చెప్పనా? దాన్ని మన చేతితో ఆడిస్తాము కానీ బొమ్మ కాదు, మనకు కావాల్సింది చూపిస్తుంది. మౌస్.
ఓకే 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 అసలు ట్వంటీ ఫోర్ అవర్స్ మా చేతిలోనే ఉంటుంది అది, కానీ మర్చిపోయాను.
హాయ్ జగన్.
మీ పేరు? ఒక చిన్న ఫన్నీ logical questions అడుగుతాను. Handle ఉంటుంది కానీ Door కాదు, Shock కొట్టింది కానీ కరెంట్ వైర్ కాదు, ఏంటది?
అర్థం. Handle ఉంటది కానీ Door కాదు.
Door కాదు, Shock కొడుతుంది కానీ కరెంట్ వైర్ కాదు.
కరెంట్ కాదంటే ఎనీ క్లూ
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరేనా?
సార్? మళ్ళీ రిపీట్ చేయండి.
Handle ఉంటుంది, ఇప్పుడు Door డోర్కు ఉంటుంది కదా తెరిచేది మూసేది, లైక్ అలా Handle ఉంటుంది కానీ Door కాదు, షార్ట్ కొట్టింది కానీ కరెంట్ వైర్ కాదు. ఇంట్లో యూజ్ చేస్తాం.
ఏంటది?
మీరు చెప్పండి,
నాకు ఐడియా లేదు.
మీరు చెప్పాలి.
క్లూ క్లూ
అంతాక్షరి అనుకుంటున్నావు ఏట్రా? ఎలా?
దానికి
షాప్స్ కూడా ఉంటాయా?
చెప్పనా?
చెప్పండి.
Iron box.
That I think వాటో what.
ఏముంటుంది అబ్బా?
సరే చిన్న టాస్క్, ఎవరైనా పిలిచి ఒక వన్ రూపీ అడగాలి,
ఎలా ఎలా
లేకపోతే మీరు బాలేరని అమ్మాయి వస్తుంది బాగున్నారని చెప్పి, బాలేరని చెప్పి, బాగున్నారా బాలేరు మీరు?
Excuse me, you have one rupee change?
ఏమైందిరా?
ఈడేదుందా? ఓకే చెప్పు ఆన్సర్.
గుర్తురాదు.
మన చేతితో ఆడిస్తాము, మనకు కావాల్సింది చూపిస్తుంది. చెప్పండి ఆన్సర్.
చెప్పండి.
మళ్ళీ డ్రెస్ బాగుందని చెప్పండి.
బాలేరాలు బాలేరాలు.
ఓకే చలో ఆన్సర్ చెప్తా. Mouse.
Mouse.
Thank you.
Thank you.
Hi.
Hi.
మీ పేరు?
అరవింద్.
పునీత్.
వినయ్.
సీను రాజు. నమస్కారం అండి.
ఒక చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. Handle ఉంటుంది కానీ Door కాదు, Shock కొట్టింది కానీ కరెంట్ వైర్ కాదు, ఏంటది?
Handle ఉంటది కానీ Door కాదు, Shock కొడుతుంది కానీ
కరెంట్ వైర్ కాదు.
కరెంట్
అమ్మాయి చెయ్యి. అమ్మాయి చెయ్యి.
Handle ఏడు ఉంటుంది?
చెయ్యి Handle.
పట్టుకుంటాం కదా.
ఏం మాట్లాడుతున్నావురా?
లే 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 లే.
ఇప్పుడు డోర్కి ఎలా ఉంటుంది Handle?
ఎన్టీఆర్ ఎన్టీఆర్ అండి. కరెంట్ తీగ సన్నగానే ఉంటది కదా, పట్టుకుంటే Shock కొడుతుంది.
వా, ఏం పెట్టావురా ఇన్నేళ్ళు.
కాదు, వస్తువు అది.
వస్తువా? చెప్పచ్చు.
శృతి హాసన్ అని మాత్రం చెప్పకండి.
ఐరన్ బాక్సా? ఐరన్ బాక్సా?
Fantastic Firangi, you're amazing.
Iron బాక్సా?
Current Handle ఉంటుంది, ఒకవేళ వైర్ తెగిపోయిందనుకో Shock కొడుతుంది.
లేకపోతే
కొట్టదు.
గుడ్.
Right answer.
ఇంకా రాలా.
Next question. దాన్ని మన చేతితో ఆడిస్తాము కానీ బొమ్మ కాదు, అది మనకు కావాల్సింది చూపిస్తుంది, ఏంటది?
Google map.
చేతితో ఆడిస్తారా?
చేస్తాం కదా.
కంపాస్.
తప్ప.
కంపాస్. కంపాస్ కూడా
చేత్తో ఆడిస్తాము, బొమ్మ కాదు,
దారి చూపిస్తుందా?
దారి చూపిస్తుంది.
దారి చూపిస్తుంది అనలే, మనకు కావాల్సినవి అన్ని చూపిస్తుంది.
కావాల్సిన ఫోన్.
అమెజాన్.
మొబైల్.
అమెజాన్.
ఫ్లిప్కార్ట్ కదా.
అది కూడా వేసుకోవచ్చు.
చెప్పండి, లేదంటే ఏదైనా టాస్క్ ఇస్తా.
చెప్పండి టాస్క్.
టాస్క్ ఎవరికైనా పిలిచి ఒక ఫైవ్ రూపీస్ అడగాలి.
ఏ కరెక్ట్, మనకి ఫోన్ పే ఉంది అక్కడ, కాలేగా వెళ్దాంగా.
ఆ? ఆ?
అమ్మో, టాస్క్.
ఎవరికైనా అడిగి ఫైవ్ రూపీస్ అని అడగండి, ఏ అమ్మాయినా కనిపిస్తే మీరు బాలేరని అన్నా చెప్పండి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఆ, వెతికితే దొరికేస్తుంది.
చేత్తో ఆడిస్తాం కానీ దారి చూపిస్తుందా? సారీ.
మనం చేతితో ఆడిస్తాము కానీ బొమ్మ కాదు, మనకు కావాల్సిందన్ని చూపిస్తుంది.
అయిపోయిందా మేము వెళ్ళొచ్చా?
అన్ని చూపిస్తుంది.
అయిపోయిందా మేము వెళ్ళొచ్చా అంటే ఆ సరే thank you అన్నారు.
ఏమైందిరా?
అంటే ఆ సరే thank you అన్నారు. ఈడను ఈడొచ్చి నుంచి బండి కాడ ఇక్కడే మాట్లాడినాం. ధర్మ ఇటు
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఎవరో కో డైరెక్టర్ ఉన్నాడు అంటే కలవని.
సరే, అమ్మాయిని ఎవరినైనా పిలిచి బాగున్నారు?
నీకు ఫోన్ చేసిన రెండు సార్లు నేను చేసిన ధర్మ చేసిండు.
అదే మీరే బాగున్నారు అని చెప్పేసి, మీరే బాగున్నారు అని చెప్పేసి.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
అంతా ఫోన్ పే.
సరే ఓకే. సరే, ఏదైనా డైలాగ్ చెప్పండి.
డైలాగ్ చెప్పాను కదా.
ఒక
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
అమ్మాయిని చూడంగానే ఫస్ట్ టైం నోటీస్ చేస్తారు?
ఫేస్. నేనైతే ఫేస్.
ఫేస్ లో ఏంటి?
ఫేస్ లో ఆ కళ, ఐస్.
ఆహా, ఎక్స్పీరియన్స్.
మనం చూడమండి అమ్మాయిల్ని.
చూడగానే ఏం నోటీస్ చేస్తారు?
చూడన్న చూడండి.
ఇప్పుడు చూస్తున్నారుగా.
మీరు అమ్మాయేనా?
ఆ, ఆ.
సరే, అమ్మాయేనా? సరే.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
దీన్ని మడతా పెట్టి.
మీ మమ్మీని కూడా చూడరా? మీ సిస్టర్ని కూడా చూడరా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
నాకు ఇంకా నాకు ఇంకా ఆ క్వశ్చన్ మైండ్లో తడుతుంది.
సరే చెప్పండి ఆన్సర్. మన చేతితో దాన్ని ఆడిస్తాము కానీ బొమ్మ కాదు, మనకు కావాల్సిన అది చూపిస్తుంది.
చేతితో ఆడిస్తాం, బొమ్మ కాదు.
స్టీరింగా?
చెప్పనా?
చెప్పేసి.
మౌస్.
వీడు మనిషా పశువా?